ఈ పీఠ దాతలు వారు పుష్పాలంకరణ, సోలో సత్కారం, సోలో సత్కారం చేస్తున్నారమ్మా.
సార్ దగ్గరకు ఉండండి.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి.
Okay sir.
అలాగే మన వీరులం కమిటీ కోశాధికారి సత్యరామకృష్ణారెడ్డి గారు పుష్పాలంకరణ, డాక్టర్ గారు పుష్పాలంకరణ చేయాలని కోరుతున్నాం. కూర్చోండి అమ్మా, మేడం గారు కూర్చోండి, కూర్చోండి ఒకసారి. రామకృష్ణారెడ్డి గారు, మన వీరులమ్మ కోశాధికారి సత్య రామకృష్ణారెడ్డి గారు మన డాక్టర్ గారికి పుష్పాలంకరణ చేస్తున్నారమ్మా. అలా మన కమిటీ పెద్దలు కరి సత్యనారాయణ గారు, మిలిటరీ రెడ్డి గారు డాక్టర్ గారు పుష్పాలంకరణ చేస్తున్నారు. అలాగే మన వీరులమ్మ కమిటీ ఉపకోశాధికారి రెడ్డి వెంకటరెడ్డి గారు పుష్పాలంకరణ చేస్తున్నారమ్మా డాక్టర్ గారిని.
Okay sir.
మరి ఎంత బిజీగా ఉన్నా కూడా మన ప్రియతమ నాయకులు అనపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు, వారి తర్వాత తాతలక్ష్మి.